బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి అని వరి అవుతున్నారా? ఇదిగో సొల్యూషన్. ఒక బౌల్ తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి వేయండి. టూ స్పూన్స్ రైస్ ఫ్లోర్ బియ్య పిండి వేయండి. టూ స్పూన్స్ సూజీ బొంబాయి రవ్వ వేయండి. తగినంత నీళ్లు పోయండి. వాటర్ పోసి బాగా మిక్స్ చేయండి. ఉండలు కట్టకుండా బాగా కలపండి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి. ఇంకా అవసరమైతే ఇంకొంచెం నీళ్లు పోయండి. ఒక కప్పు గోధుమ పిండికి రెండు కప్పుల వాటర్ పడుతుంది. కొంచెం తగినంత సాల్ట్ వేసుకోండి. దాంట్లో తగినంత వన్ స్పూన్ కారం, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. వన్ స్పూన్ జీరా వేసుకోండి. జీరాను బాగా మెదిపి వేసుకుంటే ఆ టేస్ట్, ఆ ఫ్లో ఫ్లేవర్ దానికి పడుతుంది. మళ్ళీ చక్కగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేయండి. అవసరమైతే కొంచెం కర్డ్ కూడా వేసుకోవచ్చు, అవసరం లేకపోతే వదిలేసేయండి. ఆ తర్వాత ఆనియన్స్, ఉల్లిపాయలు సన్నగా తరిగి, కావాలంటే మిర్చి కూడా కలిపేసి వేసుకోండి. వెంటనే ప్యాన్ పెట్టేసి జస్ట్ దోశ పోసేసేయండి. ఎంత బాగా వస్తుందో చూసారా? మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, హైలో పెట్టకూడదు, పెడితే మాడిపోతుంది. జస్ట్ హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలా, ఆయిల్ లెస్ కూడా వచ్చేస్తుంది. చూసారా దోశ ఎంత బాగుందో? కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, కరివేపాకు కారపొడి తోటి టేస్టీ టేస్టీ గోధుమ దోశ బ్రేక్ఫాస్ట్ జస్ట్ ఫైవ్ మినిట్స్లో రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you.